పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని మాట మత్తయి శుభవార్త పదవ అధ్యాయము ఒకటవ వచనములో వాక్యము పలుకుతూ ఉంది. ప్రభువు తన శిష్యులను చెంతకు పిలిచి వారలకు దుష్టాత్మలను పారద్రోలుటకును జనుల వ్యాధి బాధల నుండి వారిని కాపాడుటకును అధికారమును ఇచ్చి జనుల వద్దకు పంపెను. దేవుని నమ్మినటువంటి ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈనాటి వాక్యములో మనము చూస్తున్నటువంటి గొప్ప మాట, యేసు ప్రభువు తన శిష్యులను ప్రజల వద్దకు మొట్టమొదటిసారిగా పంపుతూ ఉన్నారు. యేసు ప్రభు మరణ పునరుత్థానాల తరువాత ఈ శిష్యులు ఎలాగూ ప్రజల వద్దకు వెళ్ళాలి, తన సువార్తను చాటాలి అని ప్రభువుకు తెలుసు కనుక దానికి ముందుగానే వాళ్ళని సిద్ధపరచటానికి ఈ రోజు ప్రభువు వాళ్లను ప్రజల వద్దకు పంపుతూ ఉన్నారు. గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, ప్రభువు వాళ్లను ప్రజల వద్దకు పంపుతున్నప్పుడు ఉత్తగనే ఊరకనే పంపలేదండి. వాళ్ళకు ఒక అధికారమునిచ్చి పంపుతూ ఉన్నారు. ఏం అధికారం అయ్యా అంటే, దుష్టాత్మలను పారద్రోలుటకు కానీ, వారి వ్యాధి బాధలను నయము చేసి ప్రజలను కాపాడడానికి కానీ వాళ్ళకు అధికారమునిచ్చి పంపారట. చూడండి దేవుని బిడ్డలారా, దేవుడు కలిగి ఉన్నటువంటి అధికారాన్ని క్రీస్తు ప్రభువు తన అనుచరులు అనుంగు శిష్యులకు ఇచ్చి పంపుతూ ఉన్నారు. ప్రజల వ్యాధి బాధలను నయము చేయటానికి. చూడండి, నిన్నటి రోజున మనం విన్నట్లుగా ప్రభువు కరుణామయుడు కనుక జాలితోనూ కరుణతోనూ ప్రభుని యొక్క హృదయం తరుక్కుని పోతుంది అని, అదే కరుణతో అదే జాలితో శిష్యులను కూడా ప్రజల వద్దకు పంపుతూ తాను అందరి దగ్గరికి వెళ్ళి వారి వ్యాధి బాధలను నయము చేయలేడు కాబట్టి, వారి కష్టాలను తీర్చలేడు కాబట్టి అందరి చెంతకు వెళ్ళలేక శిష్యులను వారి వద్దకు పంపుతూ వారికి తోడుగా ఉండమని, వారి వ్యాధి బాధలను నయము చేయమని ప్రభువే స్వయముగా శిష్యులను ప్రజల వద్దకు పంపుతూ వారికి అధికారం ఇచ్చి పంపుతున్నారు. ప్రభుని యొక్క అధికారాన్ని వారికి ఇచ్చి దుష్టాత్మను పారద్రోలండి, నేను వచ్చాను కనుక భూమిపై దుష్టాత్మలు, చెడు ఆత్మలు ఉండకూడదు, దేవుని ఆత్మ, పవిత్ర ఆత్మ, పరిశుద్ధ ఆత్మ మాత్రమే ఉండాలి అని ఈ లోకపు శక్తులపై శిష్యులకు అధికారాన్ని ఇచ్చి పంపుతున్నారు. ప్రజలు పడేటటువంటి వ్యాధి బాధల నుండి, కష్టాల నుండి వారిని కాపాడమని వారి చెంతకు ప్రభు పంపుతూ ఉన్నారు. దానితో పాటుగా ఇంకొక అధికారాన్ని, ఆజ్ఞను కూడా వారికి ఇచ్చి పంపుతున్నారు. మత్తయి శుభవార్త పదివ అధ్యాయము ఆరు ఏడు వచనాలు చూస్తే యేసు ప్రభువు శిష్యులను పిలిచి పంపుతున్నప్పుడు ఈ మాట కూడా పలుకుతూ ఉన్నారు. చెల్లా చెదరై చెదరిపోయి ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజల వద్దకు మీరు వెళ్ళి బోధించండి. ఏమని బోధించాలయ్యా అంటే, పరలోక రాజ్యము సమీపించినది, మీ చెంతకు వచ్చినదని బోధించండి అని ప్రభు పంపుతున్నారు. చూడండి బిడ్డలారా, కేవలము దుష్టాత్మను పారద్రోలుటకు, వ్యాధి బాధలను నయము చేయటానికే కాదు, దేవుని యొక్క సువార్తను ప్రజలకు అందించండి అంటూ కూడా అధికారాన్ని ఇచ్చి పంపుతూ ఉన్నారు. దేవుని యొక్క కరుణ, ప్రేమ ఎంత గొప్పగా ఉందో ఈ యొక్క వాక్యము ద్వారా మనం అర్థము చేసుకోవచ్చు. క్రీస్తు ప్రభుని ప్రేమ, కరుణ, జాలి అధికముగా ఉండటం చేత ప్రజల వ్యాధి బాధల నుండి కాపాడడానికి, దుష్టాత్మలను దూరము చేయటానికి, దేవుని రాజ్యమును గురించినటువంటి సువార్తను ప్రజలకు అందించడానికి తన శిష్యులను ఈరోజు పంపుతున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, అప్పుడు వాళ్ళ వద్దకు శిష్యులను పంపించాడు, అధికారం ఇచ్చి పంపించాడు. ఇప్పుడు మనకు ఆ యొక్క అవకాశము లేదే, మన దగ్గరికి ఎవరిని పంపట్లేదే అని మనం అనుకుంటూ ఉంటాం. మీ గురువులను మీ చెంతకు పంపుతూ ఉన్నారు, మీ గురువులను మీ గ్రామాలకు పంపుతూ ఉన్నారు, మీ గురువులను మీ విచారణలకు పంపుతూ ఉన్నారు, యాజకులను, అభిషేకించబడినటువంటి క్రీస్తు ప్రభుని బిడ్డలను మీ చెంతకు పంపుతున్నారు. అలనాడు శిష్యులకు అధికారాన్ని ఇచ్చి పంపితే ఈనాడు గురువులను అభిషేకాన్ని ఇచ్చి పంపుతూ ఉన్నారు. గమనించండి, ప్రతి గురువు కూడా క్రీస్తు తరపున మీ చెంతకు వస్తున్నాడు, క్రీస్తుచే అభిషేకించబడి మీ చెంతకు వస్తున్నాడు, క్రీస్తు ప్రభు ఇచ్చినటువంటి అధికారముతో మీ చెంతకు వస్తున్నారు. ప్రతి గురువుకు కూడా, అభిషేకించబడిన ప్రతి గురువుకు ప్రభు అధికారాన్ని ఇచ్చి పంపుతున్నారు. దుష్టాత్మలపై అధికారాన్ని, వ్యాధి బాధలను నయము చేసేటటువంటి స్వస్థతావరాన్ని, సువార్త సేవను ప్రచారము చేయడానికి, వాక్యాన్ని మరింతగా ప్రజలకు అందించడం కోసం ప్రతి గురువును కూడా ఆనాడు శిష్యులను పంపినట్లుగా ఈనాడు యాజకులను, గురువులను, దైవ సేవకులను ప్రభు ఎన్నుకొని అభిషేకించి మన చెంతకు పంపుతూ ఉన్నారు. బిడ్డలారా, మరి మనము ఆ గురువు పట్ల ఎలా ప్రవర్తిస్తున్నాము అనేది ఒకటి గుర్తు పెట్టుకోవాలి. ప్రభుని చేత పంపబడినటువంటి గురువులు, ప్రభువుచే అభిషేకించబడినటువంటి గురువులు, ప్రభుని తరపున మన ఇండ్లకు, మన గ్రామాలకు, మన విచారణకు వస్తున్నటువంటి గురువులను మనము ఎలా వారిని స్వీకరిస్తున్నాము అన్న సంగతి మనము ఆలోచన చేయాలి బిడ్డలారా. క్రీస్తు ప్రభువే మన ఇంటికి వస్తే, క్రీస్తు ప్రభువే మన గ్రామానికి వస్తే, క్రీస్తు ప్రభువే మన విచారణకు వస్తే ఎంత గొప్పగా, ఎంత భక్తిగా, ఎంత మర్యాదతో, ఎంత ప్రేమతో ప్రభుని స్వీకరిస్తామో ప్రభువు తరపున వచ్చేటటువంటి గురువులను కూడా మనం అదే విధముగా స్వీకరించాలి. ఆనాడు శిష్యులకు అధికారాన్ని ఇచ్చి పంపినట్లుగా ఈనాడు తన గురువులను అభిషేకం ఇచ్చి ప్రభు పంపుతున్నారు కనుక అభిషేకించబడినటువంటి గురువులు వచ్చినప్పుడు ప్రేమగా స్వీకరించాలి, ఆదరముతో ఆదరించాలి. అది మన ఇల్లైనా, మన గ్రామమైనా, మన విచారణ అయినా. ఎందుకంటే ప్రభు అలనాడు శిష్యులను ఏ విధముగా ప్రజల వద్దకు అధికారాన్ని ఇచ్చి పంపాడో, తాను మరణించి వెళ్ళిపోతూ కూడా మార్కు శుభవార్త పదహారో అధ్యాయం పదిహేనో వచనములో ప్రభువు పలుకుతూ, మీరు ప్రపంచమందంతటా వెళ్ళి సకల జాతి జనులకు సువార్తను బోధించండి అని చెప్పారు. అలనాడు శిష్యులు కొంత ప్రాంతాలకు వెళ్ళారు, కానీ ఈనాడు గురువుల చేత ప్రపంచమంతటా కూడా సువార్త సేవ జరపబడుతుంది. ప్రభు అలనాడు శిష్యులకు ఇచ్చినటువంటి అదే అధికారం, అదే అభిషేకం ఈరోజు గురువులకు, దైవ సేవకులకు, స్వార్థ సేవకులకు, యాజకులకు కూడా ప్రభు ఇస్తున్నాడు. అదే అభిషేకం, అదే అధికారముతో క్రీస్తు ప్రభు ఏ విధముగా శిష్యులను పంపారో ఈనాడు తన శిష్యులైనటువంటి అభిషేకించబడినటువంటి గురువులను మన గ్రామాలకు, విచారణలకు పంపుతూ ఉన్నారు. కనుక వారిని మంచిగా స్వీకరించండి, మర్యాదతో ఆదరించండి. గురువులలో ఉన్నటువంటి అభిషేకాన్ని, అధికారాన్ని వృధా చేసుకోకుండా మీ గ్రామాలకు, మీ ఇండ్లకు, మీ విచారణలకు ఆశీర్వాదకరంగా మార్చుకోండి. ఎప్పుడైతే మీరు గురువులు మీ ఇంటికి, మీ గ్రామానికి, మీ యొక్క విచారణకు వచ్చినప్పుడు సాదరముగా ఆహ్వానిస్తే ప్రేమతో వాళ్ళను చూసుకుంటారో వాళ్ళు ఇచ్చేటటువంటి ఆ యొక్క ఆశీర్వాదం ఫలిస్తుంది. ప్రతి గురువు కూడా క్రీస్తు చేత అభిషేకించబడి అధికారముతో మీ చెంతకు పంపబడుతున్నారు. కాబట్టి గురువులను మంచిగా స్వీకరించండి. వారి అభిషేకాన్ని ఉపయోగించుకుంటూ తద్వారా దుష్టాత్మను పారద్రోలేటటువంటి శక్తిని కానీ, వ్యాధి బాధలు నయం చేసేటటువంటి శక్తిని కానీ వారు కలిగి ఉన్నారు. కనుక వారిని మీరు ఉపయోగించుకుంటూ ఆశీర్వాదాలు, దీవెనలు పొందుకోమని ఈనాడు శిష్యులను ప్రజల చెంతకు పంపినటువంటి యేసయ్య అలనాడు ఇశ్రాయేలు ప్రజల వద్దకు వారిని పంపారు. ఈనాడు తన శిష్యులైనటువంటి గురువులను మీ అందరి వద్దకు పంపుతున్నారు. కాబట్టి ప్రతి గురువు బోధించినటువంటి సువార్త వాక్యాన్ని వినండి, ఆలకించండి, జీవితంలో పాటించడానికి ప్రయత్నము చేస్తూ ప్రభువుకి మరింత దగ్గర అవ్వండి. గురువుల ద్వారా ఆశీర్వాదాన్ని, దీవెనలను మరింతగా పొందుకుంటూ మీరు, మీ కుటుంబాలు, మీ గ్రామాలు, మీ విచారణలు మరింత దీవెనకరముగా మారాలని, క్రీస్తుకు సాక్షులు పలికేటటువంటి బిడ్డలుగా, సంఘాలుగా మీరు మారాలని అందరము కలిసి ఈ రోజున ఒక చిన్న ప్రార్థన చేసుకుంటూ ప్రభుని ఆశీర్వాదాలు పొందు పొందుకుందాం. నిత్యము స్తుతులకు పాత్రుడవైనటువంటి దేవ, ఈ రోజున గొప్ప వాక్యాన్ని మాకు అందిస్తూ ఉన్నాం. శిష్యులను నీవు ఇశ్రాయేలు ప్రజల వద్దకు పంపుతున్నప్పుడు ఉత్తగా పంపలేదయ్యా. నీ దీవెననిచ్చావు, నీ ఆశీర్వాదాన్ని ఇచ్చావు, అంతకు మించి నీ అధికారాన్ని వాళ్ళకిచ్చి పంపుతూ ఉన్నావు. మరి ఇశ్రాయేలు ప్రజల వద్దకు శిష్యులను పంపినట్లుగా ఈ రోజున మా వద్దకు అభిషేకించబడినటువంటి గురువులను పంపుతున్నందుకు నీకే వందనాలయ్యా. అయ్యా, అభిషేకించబడినటువంటి గురువులు మా చెంతకు వచ్చినప్పుడు వారిని తృణీకరించకుండా నిన్ను స్వీకరించినట్లుగా వారిని మేము స్వీకరించేటటువంటి గొప్ప మనస్సును నీ బిడ్డలకు దయచేయ్యా. అయ్యా, ప్రతి అభిషేకించబడినటువంటి గురువు కూడా క్రీస్తు ప్రభువు తరఫున క్రీస్తు ప్రభుని వలె ప్రజల చెంతకు వస్తున్నారని ప్రజలు గుర్తెరిగినట్లుగా వారిలో ఉన్నటువంటి అభిషేకము ద్వారా ప్రజలకు దీవెనలు, ఆశీర్వాదాలను నింపమని యేసయ్య వాక్య పరిచర్యలో నీ గురువులు అభిషేకించబడినటువంటి యాజకులు మరింతగా సేవలో వాడుకొనబడినట్లుగా నీ దీవెన ఆశీర్వాదాల అభిషేకం మరింతగా గురువులపై కుమ్మరించమని, తద్వారా సంఘాలకు, నీ భక్తులకు, వారి గృహాలకు ఆశీర్వాదములు, దీవెనలు మరింతగా దయచేయమని ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డను కూడా నీవు దీవించి ఆశీర్వదించమని, ఇదిగో వాక్యాన్ని విని కామెంట్ల రూపంలో, మెసేజ్ల రూపంలో, ఫోన్ల రూపంలో చాలా మంది వారి కోసం, వారి కుటుంబాల కోసం ప్రార్థన చేయమని నన్ను అడుగుతున్నారు. ఏ బిడ్డలైతే నిన్నటి రోజున కమెంట్ ద్వారా ఇదిగో ఫాదర్ గారు మా కోసం ప్రార్థన చేయండి అంటూ, లేదా మెసేజ్ల ద్వారా, ఫోన్ల ద్వారా నన్ను అడిగారో ఆ బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుంటూ నీ సన్నిధిలో సమర్పిస్తూ ఉన్నాను. ఆ బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి. వారి కుటుంబాలను, వారి గృహాలను ఆశీర్వాదకరంగా మారుస్తూ, వారిలో ఉన్నటువంటి వ్యాధి బాధలు నయం చేస్తూ, స్వస్థతలు కుమ్మరిస్తూ, వారి కుటుంబాలన్నిటికీ కూడా నీవు దీవెనకరముగా మారమని, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డ కూడా నీ ఆశీర్వాదాలు, అనుగ్రహాలు పొందుకునేలాగున చేయమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. God bless you all.